బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అర్రాద్ పదమూడో అధ్యాయం చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ నుండి. అలిఫ్ లామ్ మీమ్ రా. ఇవి దైవ గ్రంథంలోనే వచనాలు. ఎవరు మాటలండి? దైవ గ్రంథాల్లో ఉన్నాయి దైవం మాటలు. చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్లో ఆరు వేల రెండు వందల ముప్పై ఆరు వచనాలు ఉన్నాయి. ఇందులో ఒక్కటి కూడా మానవుడిది లేదు, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిది లేదు, సహాబాలది లేదు. ఎవరిది ఉంది అంటే సాక్షాత్తు దైవానియే ఉన్నాయి. నీ దైవం తరపు నుండి నీపై అవతరింపజేయబడిందంతా పూర్తిగా సత్యం. దైవం తరపు నుంచి మానవులందరి కోసం అవతరింపజేయబడింది. సాయిబుల కోసం కాదు, ముస్లింల కోసం కాదు, మీ దైవం తరపు నుంచి. ఎవరు ఆ దైవం అనేది కింద మనకి వివరణ ఇస్తున్నాడు. పదమూడో అధ్యాయం ఖాళీ ఉన్నప్పుడు మీరు ఇఫ్తార్కి ముందు వచ్చినప్పుడు ఈ ఈ సూర ఒకసారి చదవండి. మక్కా సూరాల్లో మీకు చాలా అర్థాలు ఉంటాయి, చాలా అర్థమవుతుంది. కానీ చాలామంది విశ్వసించటం లేదు. దేవుడి మాటలంటే విశ్వసించటం లేదు అని అంటున్నాడు. ఎవరు ఆ దైవం అంటే మీకు కనిపించే ఆధారాలు లేకుండా ఆకాశాలను నిలిపినవాడు ఆ దైవమే. ఆకాశం ఇంత ఎత్తుగా ఉంది కదా, మనం స్లాబ్ వేయాలంటే మొత్తం పిల్లర్లు, నాలుగేపులు నాలుగు పిల్లర్లు ఉండాలి, ఆరు పిల్లర్లు ఉండాలి, మనం ఎంత పెంచితే అంత పిల్లర్లు ఉండాలి, భీములు ఉండాలి. కానీ ఎటువంటి ఆధారం లేకుండా ఆకాశాన్ని పైకప్పుగా నిలబెట్టిన వాడే దైవం. ఆ తర్వాత తన రాజ్యపీఠాన్ని అలంకరించాడు. ఆయన సూర్యుడిని చంద్రుణ్ణి ఒక నియమానికి బద్దులుగా చేశాడు. ఈ సమస్త వ్యవస్థకు చెందిన ప్రతి వస్తువు ఒక నిర్ణీత కాలం వరకు పయనిస్తుంది. ఇక్కడ డిసైడ్ చేశాడు. ఏంటది? సూర్యుడిని చంద్రుడిని. మానవులందరికీ ఒకటే సూర్యుడా? ఎవరు సూర్యుడు? సాయిబులకో సూర్యుడు, హిందువులకో సూర్యుడు, క్రైస్తవులకో సూర్యుడు ఉన్నాడా? కానివ్వండి, ఇబ్బంది లేదు. ఎవరు సూర్యుడు వాళ్ళకున్నాడా? లేడు కదా. అందరికీ ఒకటే సూర్యుడు. సూర్యుడిని చంద్రుడిని ఒక నియమానికి బద్దులుగా చేసిన వాడే దైవం. ఇందులో ఏమన్నా డౌటా? ఏ డౌట్ లేదు. అందరికీ భూమి ఒకటే. అలాగే ప్రతిదాన్ని ఒక నిర్ణీత కాలం వరకు పయనించేలాగా భూమి తిరుగుతూ ఉంది, సూర్యుడు తిరుగుతూ ఉన్నాడు, చంద్రుడు తిరుగుతూ ఉన్నాడు. అర్థమవుతుందా? ఈ అన్నీ తిరిగిన మానవుడు కూడా తన జీవితకాలం వరకు ఉంటాడు. వీటన్నింటి కూడా ఒక నిర్ణీత కాలాన్ని డిసైడ్ చేసిన వాడే దైవం, వీటన్నింటినీ నడిపిస్తున్న వాడే దైవం అని చెప్పి చెప్పమంటున్నాడు. ఆయన తన సూచనల్ని స్పష్టంగా వివరిస్తున్నాడు. ఏంటి సూచనలో? భూమి ఉందనేది ఎంత నిజమో, ఈ భూమిని సృష్టించినోడు ఒకే ఒక్క దైవం అనేది అంత నిజం. ఈ సూర్యుడిని సూర్యుడిని చూస్తున్నారు కదా మీరు, సూర్యుడిని చూస్తున్నాం. సూర్యుడిని చూస్తున్నది ఎంత నిజమో, సూర్యుడు ఉందనేది ఎంత నిజమో, సూర్యుడి వెనక కోటి సూర్యుల తేజమయుడు ఉన్నాడు, దైవం ఈ సూర్యుడిని సృష్టించాడు, ఒకే ఒక్కడనేది కూడా అంతే నిజం. అర్థమవుతుందా? ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈ మైక్ ఉంది, ఈ మైకుని తయారు చేసిన వాడు ఉన్నాడా లేడా? ఉన్నాడు. ఈ మైకుని తయారు చేసిన వాడు ఎవరో మనకి కంపెనీ, అహూజా కంపెనీ, కంపెనీ ఎవరో తెలియదు మనకి, కానీ ఉన్నాడని నమ్ముతున్నావా లేదా? ఒక వస్తువు కానొస్తుంది అంటే వస్తువుని తయారు చేసిన వాడు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాడు అనేటటువంటి విషయం మనకి అర్థమయ్యేలా అందరికీ అర్థమైన వాళ్ళు ఇని విశ్వాసం పెంచుకొని అర్థం కాని వాళ్ళకి వివరంగా చెప్పాలి. అర్థమవుతుందా? కాబట్టి ఇంకా ఏమంటున్నాడు, బహుశా మీరు మీ దైవాన్ని కలుసుకునే విషయాన్ని నమ్ముతారేమో అని. ఈ విషయాలు ఎందుకు చెప్తున్నాడంటే ఆయనే పుట్టించాడు, ఆయనే పెద్ద చేశాడు, ఆయనే మరణాన్ని ఇస్తున్నాడు. మరణం తర్వాత ఆయన్ని మీరు కలుసుకోవాలి, మనందరం కలుసుకోవాలి. సాయిబులు ఒక్కలే కలుసుకోవాలి, హిందువులు కలుసుకోవాల్సిన అవసరం లేదు, లేదా హిందువులు ఒక్కలే కలుసుకోవాలి, సాయిబులు కలుసుకోవాల్సిన అవసరం లేదు, దేవుణ్ణి అది కాదు. మరణం అందరికీ ఒకటే. అర్థమవుతుందా? మరణం తర్వాత చనిపోయిన వాళ్ళని తీసుకుపోయి బయట ఊరి బయట శ్మశానం అని పెట్టినా, కబర్స్థాన్ అని పెట్టినా, కబర్స్థాన్ అంటేనే భాష, శ్మశానం అంటేనే తెలుగు. అర్థమవుతుంది? అందరం పోయేది ఆ మట్టిలోకే, బూడిదగానో మట్టిగానో. ఆ అక్కడి నుంచి దైవాన్ని కలుసుకోవాలి, అక్కడి నుంచి దైవాన్ని కలుసుకోవాలి. ఆయన అంటున్నాడు, ఆయనే ఈ భూమిని విశాలంగా పరిచాడు. మీరు భూమిని పరిచయనే దేవుడు అంటున్నారా లేదా మీరు చెక్ చేసుకోండి. అందులో పర్వతాలను గుంజలుగా పాతాడు. అర్థమవుతుందా? ఎందుకంటే భూమి గుండ్రంగా తిరుగుతుంది, పెద్ద పెద్ద పర్వతాలు ఉన్నాయి. ఇది మేకుగా ఉంటే గుండ్రంగా తిరుగుతున్నప్పుడు బ్యాలెన్స్ తప్పిపోయి డొల్లిపోకుండా ఉండేటందుకు మేము పర్వతాలను మేకులుగా పాతామంటున్నాడు. నదులను ప్రవహింపజేశాను అంటున్నాడు. నదులను ప్రవహింపజేశాడట. ఎందుకంటే నదుల మీద మనం డ్యాములు కట్టుకొని, నాగార్జున సాగర్ ఉంది, ఇంకా పెద్ద పెద్ద డ్యాములు ఉన్నాయి, ప్రతి దేశంలో డ్యాములు ఉన్నాయి, పెద్ద పెద్ద డ్యాములు. నీళ్లు స్టోర్ చేసుకొని నదులలో ఇట్లా డౌన్ ఉండటం వల్ల ఆ నీళ్ళని మూడు నెలలు వర్షాకాలం, మిగతా తొమ్మిది నెలలు ఆ నీళ్లు మనకి తాగటానికి, పంటలు పండించుకోవటానికి, జంతువులు తాగటానికి ఉపయోగపడే విధంగా భూమిని, నదులని నేను ఏర్పరిచాను అంటున్నాడు. అర్థమవుతుందా? సముద్రాలని ఏర్పరిచాను. సముద్రాలు ఎందుకు ఉన్నాయి, నదులు ఎందుకు ఉన్నాయి? ఇవన్నీ మానవుడి సేవ కోసమే. సముద్రాల్లో ఉన్న డెబ్బై ఐదు శాతం మూడు వంతుల నీరు ఆవిరే మేఘంగా మారితేనే మనకి వర్షం కురుస్తుంది. ప్రతిదీ లింక్ ఉందండి. చూడండి, దైవం అద్భుతంగా తయారు చేశాడు. ఆయనే అన్ని రకాల పండ్ల జతలను పండించాడు. మానవుడి కోసం ఏమిచ్చాడు? ఇదంతా మానవుడి కోసమే. రకరకాల పండ్లు, పండ్లన్నీ తిని మనం ఇఫ్తార్లో తింటున్నాం, అవునా కదా? తినేటప్పుడు దేవుడి హక్కును చెల్లించాలి. బిస్మిల్లా అని దేవుడి పేరుతో దీనికి ఖర్జూరా ఇచ్చినా, దానిమ్మ పండు ఇచ్చినా, యాపిల్ పండు ఇచ్చినా, ద్రాక్ష పండు ఇచ్చినా, వాటి డిజైను, వాటి రుచి, వాటి యొక్క కలరు నువ్వా డిసైడ్ చేసింది నేనా?
నువ్వు అనుకుంటున్న శక్తులా, నేను అనుకుంటున్న శక్తులా? ద్రాక్ష పండు ఏడు చూసినా అదే కలరు, దానిమ్మ పండు ఏడు చూసినా అదే కలరు, అమెరికాలో చూసినా అదే కలరు, జపాన్లో చూసినా అదే కలరు, అవునా కదా? దానికి ఏమైనా పేరు మారిద్దా, ఏమన్నా లేకుంటే ఏమన్నా డిజైన్ మారిద్దా? దాని డిజైనర్ ఒక్కడే. నీ మనిషి డిజైనర్ ఎట్లా, పండ్ల డిజైనర్ కూడా ఆయనే. అద్భుతంగా వివరిస్తున్నాడు ఆయన. ఆయనే పగలుని పగలుపై రాత్రిని కప్పేవాడు. ఈ అన్ని విషయాలు ఆలోచించే వారికి పెద్ద సూచనలు ఉన్నాయి. ఆలోచించకుండా నా ఇష్టం నేను ఎలానే నడుస్తా అంటే నీ కర్మ నడు అంటున్నాడు. ఎప్పుడు దాకా? నీకు మరణం ఇచ్చేదాకనే. మరణం తర్వాత నీ ఇష్టం లేదు. దైవదూత నిన్ను తీసుకొని, నీ ఆత్మని తీసుకొని దేవుడి ముందు నిలబెట్టిద్ది. ఆ రోజు నీ ఆటలు సాగు, ఆ రోజు నీ ఆటలు సాగు. చూడండి, భూమిలో వేరు వేరు ప్రదేశాలు ఉన్నాయి. అవి ఒకదానికొకటి పక్క పక్కన ఉన్నాయి. ద్రాక్ష తోటలు ఉన్నాయి, పంట పొలాలు ఉన్నాయి, ఖర్జూర చెట్లు ఉన్నాయి. వాటిలో ఒక్కొక్కటిగాను మరికొన్ని జంటలు జంటలుగాను వాటన్నింటికీ ఒకే నీరు పారుతుంది. మళ్ళీ ఇది కూడా చెప్తున్నాడు, పండ్ల తోటలన్నింటికీ ఒకే నీరు, ఒకే భూమి. కానీ దాంట్లో నుంచి మొలిసిన మొక్క ఆ పండ్ల రంగులు వేరు, పండ్ల రుచులు వేరు, పండ్ల డిజైన్ వేరు. ఇది ఆలోచించే వారికి కొన్ని రుచికరమైనవిగా చేశాడు, కొన్ని ఎక్కువ రుచికరమైనవి, కొన్ని తక్కువ రుచికరమైనవిగా చేశాడు. ఇదంతా మహోన్నతుడి యొక్క సృష్టి. మీరు ఈ విషయాల గురించి కొద్దిగా బుద్ధిని ఉపయోగించే వారికి ఇందులో సూచనలు ఉన్నాయి అంటున్నాడు. బుద్ధిని ఉపయోగించే వారికే, బుద్ధిని ఉపయోగించకపోతే దైవం అంటున్నాడు వారి మీద మాలిన్యం పడవేస్తా అంటున్నాడు. ఆలోచించే వారికి ఇప్పుడు ఏ పనైనా చే ఆలోచిస్తారా ఆలోచించారా? ఖమ్మం పోవాలంటే ఎందుకు పోవాలి, ఎంత పని ఉంది, ఎప్పుడు ఆ పని చూసుకొని ఎప్పుడు ఇంటికి రావాలి, ఎంత ఖర్చు అయిద్ది, ఎన్ని డబ్బులు తీసుకుపోవాలి, ఆలోచిస్తారా ఆలోచించరా? ఆలోచిస్తారు. చేనికి పోవాలంటే ఎంతమంది కూలోళ్ళు వస్తున్నారు, ఎన్ని బత్తాలు కావాలి, పత్తి బత్తాలు కావాలా, లేకుంటే మిరపతోట అయితే టాటరా, లేకుంటే ఇయ్యాల దోలాలా, రేపు దోలాలా, ఎప్పుడు దోలాలి, తోటలో ఉంచాలా, మిరపండ్లు ఆడిని ఎండబోయాలి, ఇవన్నీ లెక్కలు ఉంటాయి ఉండవా మీకు? మనందరికీ లెక్కలు ఉంటాయి. ఇల్లు కట్టాలంటే ఎన్ని గదులు కట్టాలి, నాలుగు గదులు కట్టాలా, ఆరు గదులు కట్టాలా, ప్రతిదానికి లెక్కలు ఉన్నాయి. కానీ దేవుడి విషయానికి ఒక ఏ ఎంత పెద్ద సూచనలైనా ఆలోచించరు, ఎంత పెద్ద ఈ ఎంత గొప్ప సృష్టిని చూసి కొద్దిగా ఆలోచించండి అంటున్నాడు. ఈ మనిషి ఏమనుకుంటున్నాడంటే, ఇదంతా చెప్పి దైవం ఏమంటున్నాడంటే, మీరు ఒకవేళ మీరు ఆశ్చర్యపడవలసి ఉంటే ఆశ్చర్యపడదగిన విషయం ప్రజల యొక్క ఈ మాట, మేము మరణించి మట్టిగా మారిపోయినప్పుడు మళ్ళీ సరికొత్తగా పుట్టించబడతామా అనే ఒక్క మాట, మరణించిన తర్వాత రేపు మన దేవుడి దగ్గర నిలబడాలనే భయం లేకపోవటం వల్లే ఈ మనిషి ఇంత ఘోరమైనటువంటి నేరాలు చేస్తున్నాడు, ఇంత దారి తప్పిపోయాడు. కాబట్టి ఆ మాటకి సమాధానం చెప్పమంటున్నాడు. ఇంకో చోట చెప్తాడనమాట.
మీరు మరణించి మట్టిగా మారినా, రాయిగా మారినా, రాయి కంటే గట్టిదైన ఇనువుగా మారినా, అర్థమవుతుందా? మీకు సముద్రం వేటకి వెళ్తే నీళ్ళల్లో పడిపోయి తిమింగలాలు తిన్నా, అడవిలోకి వెళ్ళి క్రూర జంతువులు తిన్నా అది మళ్ళీ మట్టిలోనే కలుస్తుంది. మీ డిఎన్ఏ మట్టిలో ఉంది. మీరు ఒక్క పిలుపుకే గద్దింపుకే లేచి నిలబడతారు. ముందు మీ ఆత్మ వెళ్ళింది, దైవదూత తీసుకుని వెళ్ళిపోయింది మీ ఆత్మని ఆత్మలోకానికి. మీ బాడీ భూమి ద్వారా వెళ్తుంది. వచ్చింది కూడా అలాగే, పోయేది అలాగే, వచ్చేది కూడా అలాగే. తల్లి గర్భంలో పంచభూతాలు అంటే మన యొక్క పంచభూతాలతోని పంట పండిన తర్వాత ఆ పంట తింటేనే రక్తమాంసాలు తయారవుతాయి. ఆ రక్తమాంసాలు తల్లి గర్భంలో రక్తమాంసాల పిండం తయారైనప్పుడు ఆత్మ పైనుంచి దేవుడు పంపిస్తేనే ఈ పిండానికి ఆ ప్రాణం పోస్తేనే అప్పుడు శిశువు అయింది. పుట్టుక కూడా అంతే ఉంది. మళ్ళీ ఈ వచ్చిన ప్రాణం మళ్ళీ పైనుంచి పైకే వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఈ యొక్క శరీరాన్ని మళ్ళీ మనం మట్టిలో కలుపుతున్నాం, అంత్యక్రియలు అనే పేరుతో, దహనం అనే పేరుతో. మీరు ఎక్కడికి పోలా, దేవుడి సమక్షంలోనే ఉన్నారు. మీరు మీ ఇష్టం వచ్చినట్టు ప్రాణం గాలిలో కలిసిపోయింది, శరీరం మట్టిలో కలిసిపోయిందని అపోహలో వేడండి. ఎందుకంటే ఇంత పెద్ద భూమి ఆకాశాల సృష్టిలో ఉన్న ప్రతి దాన్ని, పండ్లు ఫలాల్ని, నీళ్ళని, పంచభూతాలని మానవుడి యొక్క కాళ్ళ దగ్గర పడేశాడు, మానవుడికి వశం చేశాడు. ఎందుకు అంటే ఆయనకేం పని లేకనా? మానవుడికి బుద్ధి జ్ఞానాలు ఇచ్చి పుట్టుక మరణం అనేది ఇచ్చి, పుట్టుక మరణం మధ్య బుద్ధి జ్ఞానాలతో భగవంతుడిచ్చిన జీవితం భగవంతుడి ఆజ్ఞానుసారం గ్రంథాల వెలుగులో యుగ పురుషుల మార్గదర్శకత్వంలో నడవాలనేది పరీక్ష. నడిచిన వాళ్ళు ధన్యులు, వదిలేసిన వాళ్ళు ధర్మాన్ని దేవుణ్ణి వదిలేసి వాళ్ళ ఇష్టానుసారం ఊహల్లో, వాళ్ళ ఇష్టానుసారం భ్రమల్లో నడిచే వాళ్ళు దైవ మార్గం తప్పిపోయి ఉన్నారు. వాళ్ళందరూ దేవుడి దగ్గర సమాధానం చెప్పుకోవాల్సిందే. తినేది ఒకటిది, సొమ్మొకరిది సోకొకరిది అన్నట్టుగా నీ కళ్ళు ఇచ్చింది ఒకడు, నువ్వు కళ్ళు ఈనోని కూడా దేవుడితో సమానంగా నిలబెడతంటే ఎట్లా ఒప్పుకుంటాడా దేవుడు? అర్థమవుతుందా? నీకు నోరిచ్చింది దేవుడు, అందరికీ నోరిచ్చినోడే నీకు నోరిచ్చాడు. ఎనిమిది వందల కోట్ల మంది జనాభాకు నోరిచ్చినోడే నీకు నోరిచ్చాడు, నాకు నోరిచ్చాడు. నోరు ఇయ్యనోని కూడా నువ్వు దేవుడితో సమానంగా నిలబెడితే రేపు దేవుడు ఊరుకుంటాడా? ఈ చిన్న విషయం మీకు అర్థం కావట్లేదని అడగమంటున్నాడు. కాబట్టి పవిత్ర రంజాన్ మాసంలో ఉన్నాం. ఇదంతా కూడా మీకు ఎందుకు చెప్తున్నామంటే ఇది పరీక్షా జీవితం. పిల్లలకి పరీక్షలు ఎలాగో మనిషికి కూడా ఇది భగవంతుడు ఇచ్చిన పరీక్షా జీవితం. ఈ పరీక్షలో మనం అందరం పాస్ కావాలని, అందరికీ పుణ్యఫలాలు రావాలని, ప్రతి కుటుంబం కుటుంబం జ్ఞానంతో మెలగాలని, విజ్ఞానంతో మెలగాలని, బుద్ధి వివేకాలతో మంచి పనులు చేసి భగవంతుడి అనుగ్రహం పొందాలని ఈ పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాసం ఉండి ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి అందరం బాగుండాలి. అల్లిపురంలో ప్రతి ఇల్లు అష్టైశ్వర్యాలతోని సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా దువా చేస్తూ అందరం కలిసిమెలిసి ఉండాలి. హిందువులమైనా క్రైస్తవులమైనా ముస్లింలమైనా అందరం కలిసిమెలిసి ఉండాలి. ఎవరిష్టం వాళ్ళకి. ఇక్కడ మీ ముందు దైవం విషయాలు, ధర్మం మీ మీ ముందు పెట్టబడుతుంది. దైవధర్మం ఆలోచించి అనుసరించే వారికి దైవం సులువు చేయమని, ఇంకా ఆలోచించకుండా ఉండే వాళ్ళకి ఆలోచించేటటువంటి అదృష్టాన్ని ప్రసాదించమని దువా చేస్తూ, ఈ ఊరు నుంచి ఎంతమంది ఆడపడుచులు అయితే ఇతర ఊళ్ళకు కోడళ్ళగా వెళ్ళారో వాళ్ళకు ఈ ఊరు ఆడపడుచులు వాళ్ళు కాబట్టి ఆడపడుచు కన్నీళ్ళు పెట్టకూడదు అంటారు. అంటే వాళ్ళు కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, వాళ్ళ కుటుంబాలు కూడా బాగుండాలి, అష్టైశ్వర్యాలతోని సుఖ సంతోషాలతోని ఆయుర ఆరోగ్యాలతోని ఉండేలా వాళ్ళ కుటుంబాలను కూడా అనుగ్రహించమని, అహంకారం లేకుండా ఓ దైవమా నీకు భయపడుతూ నీ అనుగ్రహంతో ఈ జీవితాన్ని మరి సాఫల్య భాగ్యం వైపు నడిపించుకునేటటువంటి అదృష్ట భాగ్యాన్ని మాకందరికీ ప్రసాదించమని నీతో దువా చేస్తున్నాం. ఆమీన్. వాకిద్ అల్హమ్దుల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఆమీన్. తదాస్తు. జై హింద్.